ఈరోజు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలన్నీ కూడా సమాజం మొత్తం చూస్తుంది. బీసీలకు ఏ విధంగా అన్యాయం జరుగుతుందో, పెద్ద భాగాన ఉన్న అగ్రభాగాన ఉన్న బీసీలము తెలంగాణ రాష్ట్రంలో నాలుగు కోట్ల జనాభాలో రెండు కోట్ల మంది బీసీలం ఉన్నాం. కానీ ఈరోజు బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు అన్యాయం జరుగుతుంది. మొన్న చేసిన కులగణన సర్వేలో నలభై లక్షల మంది బీసీలను తీసేసి పది లక్షల మంది ఓసీలని పెరిగినట్లే చూపించారు. ఈ తప్పు జరగకుండా కులగణన రీసర్వేని చేయాలని మేమంతా బీసీ సమాజం కోరుకుంటున్నాము. అలాగే రాహుల్ గాంధీ గారు కామారెడ్డి డిక్లరేషన్ ఏదైతే చేసిండో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించాలని మేము కోరుకుంటున్నాము. రేవంత్ రెడ్డి గారు అంటారు అసెంబ్లీలో, మేము పార్టీలకు అతీతంగా మేము కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి రిజర్వేషన్ కల్పిస్తామని అంటున్నాడు. కానీ ఇంతవరకు అమలవుతుంది. మీరు కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి బీసీకి ఇచ్చినా కూడా అదకెళ్ళి ఓసీకి ఇస్తారు. అప్పుడు ఎవరు గెలుస్తారు? ఎవరైతే డబ్బున్న వాళ్ళే గెలుస్తారు. సమాజంలో మేము ఎక్కువ భాగం ఉన్న వాళ్ళకు మాకు రాజకీయ పరంగా విద్య విద్య ఉద్యోగ రంగాల్లో వెనుకబడుతున్నాము. కాబట్టి మేము సమాజము అప్పుడు ఉగ్రరూపం దాల్చక ముందే ఈ పరిస్థితిని తగ్గించాలంటే కూడా మీరు అసెంబ్లీలో ఫార్టీ పర్సెంట్ రిజర్వేషన్ చేసి మీరు పార్లమెంటుకు పంపించాలని మేము కోరుకుంటాము. అలాగే మా తీన్మార్ మల్లన్న ఒక బీసీ నాయకుడు బయలుదేరి మాట్లాడుతుంటే ఎవరెవరో ఓసీ వర్గం చెందిన చిన్న చిన్న నాయకులు పొడమొడగాని మాట్లాడుతున్నారు. మీరు రాజీనామా చేయండి, అది చేయండి అంటున్నారు. కాంగ్రెస్ పార్టీ మీ అబ్బసొత్తు కాదు, కాంగ్రెస్ పార్టీ రెడ్డి కాంగ్రెస్ కాదు అది. రెడ్డి కాంగ్రెస్ ఇంతకుముందు పెట్టుకున్నారు, ఏం చేసిండ్రు? కాళ్ళ ముఖ్యమంత్రి కాంగ్రెస్లో కలిసిండ్రు. మాది బీసీలమే కాంగ్రెస్ పార్టీకి అసలైన వారసులం. నీకు దమ్ముంటే ఎవరైతే మాట్లాడుతున్నారో రెడ్డిలు ఉన్నారో కొంతమంది రెడ్డిలు వారు రాజీనామా చేయమని దమ్ముంటే బీసీలో ఓట్లు అంటే గెలవమను. ఒక సర్పంచ్ కాదు, ఒక వార్డు మెంబర్ గెలవలేరు. ఎవరైనా బీసీలో మేము వేస్తేనే గెలుస్తుండ్రు. కానీ బీసీలో రాజీనామా చేయని అడిగే హక్కు మీకు ఎక్కడిది?
ఎలక్షన్ అయినా ఏ ఎలక్షన్లు అయినా కూడా ఎన్ని కుల సంఘాలు వస్తాయి, ఎన్ని కుల సంఘం నాయకులు వస్తారు, ఒక్కొక్క కులంలో పది పది మంది నాయకులు బయటకు వెళ్తారు. మరి ఈరోజు బీసీలకు అన్యాయం అవుతుంది. ఒక తీన్మార్ మల్లన్న వచ్చి బయటకు వెళ్తే సపోర్ట్ చేయడానికి కూడా మీకు చేతనైతలేదు. మీకు మీకు బుద్ధి ఉందా? మీకేమన్నా? బీసీలలో కూడా మేధావులు ఉన్నారు కదా. ఇది జాతికి అవుతుంది, నీకో నాకో కాదు, మన తర్వాత తరమంతా నాశనం అయిపోతుంది. ఎంతసేపు రెడ్డిలకు అడుగులకు మడుగులెత్తుకుంటా, ఎంతసేపు వాడింత వస్తాడా, వాడింత తినబెడతాడా, ఇదేనా మన బతుకు? బాగుపడాలని ఏం లేదా? ఒక నాయకుడు బయటికి వెళ్ళిండు, ప్రశ్నిస్తున్నాడు, ప్రశ్నించడానికి సపోర్ట్ చేయాలన్నా వద్దా? ఇంట్లో కూర్చున్నారు. మళ్ళీ మనం ఇట్లా చేతగానల్లా కూర్చుంటే తక్కువనే చూపిస్తారు మిమ్మల్ని. పది శాతం కూడా లేరు, వాళ్ళు రాజ్యాధికారం చేస్తున్నారు. మనం జనాభాలో సగం శాతం ఉన్నాం మనం. మనకెందుకు రాజ్యాధికారం వస్తలేదు? దేనికి లోబడిపోయినాం? దేనికి బానిసలైనా మనం?
ఎప్పుడైనా కూడా చైతన్యం అనేది ఉండాలి. ఒక్క మనిషి వెళ్ళిండు బయటికి తెలంగాణ కోసం, తెలంగాణ సాధించుకున్నాడు. ఇప్పుడు ఒక్క మనిషి వెళ్ళిండు బీసీల కోసం, తీన్మార్ మల్లన్న. తీన్మార్ మల్లన్నకు సపోర్ట్ చేయండి.
ఎందుకంటే ఈరోజు ఒక అరాచక ప్రభుత్వ పాలనను అనగదొక్కి మార్పు రావాలి, కాంగ్రెస్ రావాలని చెప్పి మేము ఈ కాంగ్రెస్ని గెలిపించుకుంటే బీసీల కులగణనలో ఇంత మార్పు తీసుకొస్తారని చెప్పి మేము కలలో కూడా ఊహించలేదు. అయితే గత ప్రభుత్వం వచ్చేసి కోటి ఎనభై ఒక లక్షల మంది ఉన్నారని చెప్పి బీసీ సమగ్ర కుటుంబ సర్వేలో తెలియజేస్తే, ఈసారి ప్రభుత్వం మాత్రము కోటి అరవై ఒక్క లక్షల మంది ఉన్నారని చెప్పి ఈరోజు సర్వేలో చెప్తుంది. అంటే ఎంత దారుణంగా ఉంది పరిస్థితి చూడండి. ఇరవై ఒక్క లక్షల మంది బీసీలు ఏడికిపోయారు, వాళ్ళు ఎక్కడున్నారు, వాళ్ళ బొందలు చూపెట్టాలని చెప్పి మేము అడుగుతున్నాము. ఇంకొకటి ఫైవ్ పర్సెంట్ గత ప్రభుత్వం వచ్చేసి ఫైవ్ పర్సెంట్ ఓసీలు, ఎయిట్ పర్సెంట్ ఓసీలు ఉన్నారని చెప్పారు. ఎయిట్ పర్సెంట్ ఉన్న ఓసీలు వచ్చేసి డబ్బులు అయిపోయారు. వాళ్ళు పదిహేను లక్షలు ఉన్న ఓసీలు ఏమో ముప్పై లక్షలకు పోతారంట, కోటి ఎనభై లక్షలు ఉన్న బీసీలు వచ్చేసి కోటి అరవై లక్షలకు వస్తారంట. ఎంత దారుణంగా ఉన్నాయి వీళ్ళ లెక్కలు చూస్తే, ప్రభుత్వ లెక్కలు చూస్తే చదువుకున్న వాళ్ళు కూడా నవ్వుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఏళ్ళ మీద లెక్క పెడితే వాళ్ళు వాళ్ళు డబ్బులు అయితే వాళ్ళు ఏమన్నా బీసీ ఓసీలు అమృతం తాగి డబ్బులు అయ్యారా? లే మన బీసీల పరిస్థితి ఏంది? బీసీలు కోటి ఎనభై లక్షలు ఉన్న మంది ఎక్కడ పోయారు లెక్క? ఆ లెక్క తెలియజేయాలి. కావాలంటే బీసీ మళ్ళీ ఈ కులగణను రీసర్వే చేయాలి, రీసర్వే చేయాలి. ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే రీసర్వే చేసి వాళ్ళు నిరూపించుకోవాలి. లేదంటే మేము బీసీ సమాజం మొత్తం తీవ్రంగా తీవ్ర రూపం తెచ్చి మరో తెలంగాణ ఉద్యమంగా మారుతుంది బీసీలు. కాబట్టి మీరు చిత్తశుద్ధి ఉంటే ఈ కులగణ సర్వేను మీరు మళ్ళీ మళ్ళీ మొదలు పెట్టాలి.